హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి రెండు ఆదాయము, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజ్యపూజ్యము, ఏడు అవమానము. ఈ రాశి వారికి ఈ ఉగాది నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. గురువు మే పదిహేనవ తేదీ వరకు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే పదిహేను నుంచి మూడవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. గురువు రెండవ స్థానము మూడవ స్థానంలో సంచారం వల్ల మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం చ ధనాగమ, ధర్మవ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురువు. మనస్సౌఖ్యము అంటే మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తారు, అందువల్ల మనసుకు హాయి కలుగుతుంది. మీ ఇష్టాయిష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరే కాలము. యశోవృద్ధి, మంచి పేరు లభిస్తుంది. సౌభాగ్యంచ ధనాగమ, మీకు ఎక్కడి నుంచో రావాల్సినటువంటి ఈ డబ్బులు ఉంటాయో అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వేరే వారు ఎవరైతే డబ్బులు ఇచ్చేది ఉందో వారి దగ్గర నుంచి డబ్బులు వస్తాయి. ధర్మ వ్యయం, మంచి పని కోసం ఖర్చు పెడతారు. ఇంట్లో ఒక శుభకార్యం చేస్తారు, లేదా ఒక గృహాన్ని కొంటారు, ఒక వాహనాన్ని కొంటారు, తీర్థయాత్రలు చేస్తారు. ఆ విధంగా ధర్మం కోసము, మంచి కోసము ఖర్చు పెడతారు. ఇక రెండవ స్థానంలో గురు సంచారం వల్ల మనస్సుకు హాయి కలుగుతుంది, అంటే సంతోషాన్ని పొందుతారు. ఇక మే పదిహేనవ తేదీ నుంచి గురువు మూడవ స్థానం సంచారం వల్ల అతిక్లేశం బంధువైరం, దారిద్ర్యం దేహపీడనం, ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానగే గురువు. ఎప్పుడైతే రెండవ స్థానంలో గురువు ఉన్నప్పుడు మీరు మంచి కార్యాలు, శుభకార్యాలు తలపెడతారో, గృహాన్ని కొనుగోలు చేయడము, గృహప్రవేశం చేయడము, వాహనం కొంటారో, దానివల్ల తర్వాత వచ్చే ఇబ్బందులు ఏముంటాయి? సాధారణంగా అబ్బా మీరు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు చేశారు అని పది మంది అనుకోవడము, దానికి సంబంధించినటువంటి ఆర్థిక ఇబ్బందులు, మానసిక అలసట అవన్నీ కూడా గురువు మూడో స్థానంలో సంచరించడం వల్ల కలుగుతాయి. ఉగాది నుంచి శనైశ్వరుడు మీనరాశిలో సంచారం వల్ల మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో సంచారం జరుగుతుంది. ఆ విధంగా సంచరిస్తున్నప్పుడు శనైశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు: మానహాని మనఃక్లేశ కృషిర్భోజనమల్పశ నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశ స్థానగే శనౌ. మానహాని అంటే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మనఃక్లేశ, మనసుకు కొద్దిగా కష్టమైన పని కలుగుతుంది. అంటే ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. దానివల్ల మానసికంగా ఇంత పని చేయవలసి వచ్చిందే, అంత పని చేయవలసి వచ్చిందే, ఇది తప్పలేదు కదా అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. కృషిర్భోజనం అల్పశః, ఎంతైతే కష్టపడతారో, ఎంతైతే శ్రమ పడతారో శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందకుండా ఉండే అవకాశం ఉంటుంది. అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితము తక్కువగా ఉంటుంది. అంటే తాత్కాలికంగా ఫలితం తక్కువగా ఉంటుంది, కానీ దీని ఫలితము తర్వాత కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిత్య సంవాద దారిద్ర్యం, ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా మాట పట్టింపులు రావడం అనేది ఉంటుంది. మీకు నచ్చిన విషయాన్ని ఇతరులకు నచ్చజెప్పడానికి చాలా ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఒప్పించడం చాలా కష్టమవుతుంది. ఆ విధంగా పన్నెండవ స్థానంలో శని సంచారం వల్ల. అయితే ఇప్పటికే మీకు అబ్బో ఈ మేషరాశి వారికి ఏలినాడు శని ప్రారంభమయ్యింది, శనైశ్వరుడు ఎటువంటి కష్టాలు పెడతాడో ఏమో అని ఆలోచన ప్రారంభమై ఉంటుంది. అయితే శనైశ్వరుడు తనంతలో తానుగా ఎవరిని ఇబ్బంది పెట్టేవాడు కాడు. ఆయన కర్మ సాక్షి. మన కర్మ ఫలాన్ని బట్టి ఫలితాన్ని ఇచ్చేవాడు శనైశ్వరుడు. అయితే కలియుగంలో మనము అన్ని పద్ధతి ప్రకారంగా చెయ్యము, ఉండము కాబట్టి అటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి దానికి వేరే మార్గం లేదా? తప్పకుండా ఉంది. శని ధ్యానాన్ని కనుక చేసినట్లుంటే ఈ శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ ఏలినాడు శని ప్రారంభమైనా సరే ఈ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వారికి ఏలినాడు శని ప్రభావము తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీడియో చివరిలో నేను ఏ శ్లోకాన్ని శని కొరకు జపించాలో నేను చెప్తాను. అంతేకాకుండా ఇంకా మిగతా గ్రహాలు ఉన్నాయి కదా, శనైశ్వరుడు గురువు కాకుండా మిగతా ఏడు గ్రహాల ఫలితాలు కూడా ఉంటాయి. అన్ని ఫలితాలు కనుక కలుపుకుంటే శుభాశుభ మిశ్రమంగా మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ విధంగా ఉంటుంది. కొన్ని సమస్యలుంటాయి, కానీ మనశ్శాంతి తప్పకుండా ఉంటుంది. మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు ఎటువంటి భంగము వాటిల్లదు. శుభకార్యాలు చేపడతారు. లాభం లేని ఖర్చులు పెరుగుతాయి. అంటే కొంత ఖర్చు పెడతారు, దాని నుంచి ఎటువంటి రిటర్న్స్ రావు. అందుకే ముందుగా శుభకార్యాలు అన్నారు. దానివల్ల వచ్చేటువంటి ఆదాయం ఏమి ఉండదు, కానీ ఖర్చు పెరుగుతుంది. కొంతమందికి కంఠానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇంటా బయట సమస్యలు కొన్ని ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరైతే గృహ నిర్మాణాన్ని చేపడతామనుకుంటారో అటువంటి వారికి ఆటంకాలు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పురుషులకి జీర్ణాశయ లోపాలు ఉండవచ్చు. తోబుట్టువులతోటి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్య కార్యాలు కుంటుపడతాయి. అంటే ఒక ప్లాన్ వేసుకుంటాము, ఈ సమయానికి ఈ తేదీ వరకు ఈ నెల వరకు ఈ పని చెయ్యాలి, ఈ టార్గెట్ ఉండాలి అనుకుంటాము. కానీ అది సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల కొద్దిగా ఆవేశం ఉంటుంది. అనుకున్నాము, కాలేదు, చేయలేకపోయాము.
అటువంటి ఆవేశం వల్ల ఎవరికో మాట ఇస్తాము, ఈ సమయానికి ఈ పని చేసి పెడతాము అని, కానీ చేయలేము. అందువల్ల ప్రతిష్ట తగ్గుతుంది. ఆర్థిక పుష్టి బాగా ఉంటుంది, కానీ సంవత్సరంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఖర్చులు కూడా సంవత్సరం మధ్య నుంచి పెరుగుతాయి. ఆడంబరాలకి ధనాన్ని వ్యయం చేస్తారు. అందువల్ల కొద్దిగా రుణాలు చేయవలసి వస్తుంది. శుభకార్యాల్లో బంధుప్రీతి, మిత్రులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అనగా ఏదైనా తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద విశ్లేషించిన తర్వాత అనుకున్నటువంటి కోరికలు ఆలస్యంగా సిద్ధించే అవకాశం ఉంది. శుభకార్యాల పరంపర నెరవేరుతుంది. స్త్రీలకి విశ్రాంతి తక్కువగా ఉంటుంది. ఆర్భాటాలకి ఆడంబరాలకి దూరంగా ఉంటారు. ఒక శుభకార్యం చేస్తారు, లేదా ఒక గృహప్రవేశం చేస్తారు, ఒక వాహనం కొంటారు. ఇక తర్వాత ఆర్భాటాలు ఆరంభాలు ఏముంటాయి? ఆ విధంగా కొద్దిగా దూరంగా ఉంటారు. విద్య, వైద్య, క్రీడా రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. స్వయం వృత్తుల వారికి ఈ సంవత్సరము చాలా ఆశాజనకంగా ఉంటుంది. న్యాయ, రవాణా, కంప్యూటర్ రంగాల వారికి ఆలస్యంగా లబ్ధి చేకూరేటువంటి అవకాశం కనిపిస్తుంది. శరీరంలో తేజస్సు పెరుగుతుంది. అంటే ఎవరైనా చిన్న చిన్న అనారోగ్యాలతో బాధపడే వారికి అనారోగ్యం నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. నేత్ర సమస్యలు ఉన్నవారికి ఆ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారు ఎవరైతే పెద్ద ఎత్తున చేస్తారో అటువంటి వారికి న్యాయ నిపుణుల సలహా అవసరము. ఒప్పందాలు చేసుకున్నప్పుడు జాగ్రత్త అవసరము. రాజకీయ రంగంలో ఉన్నవారికి కొద్దిగా స్వార్థం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎవరైనా భార్యాభర్తల మధ్యలో విభేదాలు కనుక వస్తే అటువంటి విభేదాలు సద్దుమణుగుతాయి. మీ పైన వచ్చిన విమర్శలు ఏవైతే ఉంటాయో అటువంటి విమర్శలను ధాటిగా, ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏలినాడు శని మొదటి భాగం ప్రారంభమైనందున కొత్త ఆలోచనలకి రూపకల్పన చేస్తారు. మొత్తం మీద ఏలినాడు శని వచ్చి వెళ్ళిపోయేసరికి ఏదో ఒక కొత్త కార్యక్రమాన్ని ఆ ఏలినాడు శని ఉన్నటువంటి రాశుల వారు చేపట్టేటువంటి అవకాశాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో చాలా బాగుంది. అయితే ఈ ఏలినాడు శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఒక శ్లోకాన్ని చెప్తాను. ఆ శ్లోకాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కనీసము నూట ఎనిమిది సార్లు చేపించడానికి ప్రయత్నం చేయండి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టదు. అందువల్ల ఈ శనైశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏలినాడు శని ప్రభావం తగ్గుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అయ్యో మరి నూట ఎనిమిది సార్లు మాకు సమయం కుదరలేదండి, కనీసం ఇరవై ఒక్క సార్లు చేయండి. ఆఖరికి పదకొండు సార్లు అయినా చేయండి. ప్రయాణం చేసేటప్పుడు మనసులో కూడా శ్లోకాన్ని ధ్యానం చేసుకోవచ్చు, తప్పు లేదు. సమయాన్ని బట్టి అనుకూలాన్ని బట్టి తప్పకుండా ఈ శ్లోకాన్ని జపించే ప్రయత్నం చేయండి. ఈ శనైశ్చర జ శ్లోకం జపించడం వల్ల ఏలినాటి శని ప్రభావము పన్నెండవ స్థానంలో మేషరాశి వారికి శనైశ్వర సంచారం వల్ల కలిగేటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మేషరాశి వారికి సంబంధించినటువంటి విశ్వావసునామ సంవత్సరంలో గ్రహచార ఫలితాలు. అయితే వారి వారి వ్యక్తిగత జాతకాలను బట్టి, జాతకాల్లో గ్రహ సంచారాన్ని బట్టి, జాతకాల్లో వారికి జరిగేటువంటి దశ మహర్దశలు ఆ గ్రహ సంచారాన్ని బట్టి ఈ చెప్పబడిన ఫలితాల్లో మార్పులు ఉంటాయి. ఆ విషయాన్ని ప్రేక్షకులు తప్పకుండా గమనించాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.